తమ నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు తెలిపారు. బుట్టాయిగూడెం మండలం కండ్రికగూడెం, అచ్చయ్యపాలెం, నూతి రామన్నపాలెం, నిమ్మలగూడెం గ్రామాల్లో కోటి నలభై లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లు, సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రాలను ఐటీడీఏపీఓ సూర్యతేజతో కలిసి ఎమ్మెల్యే బాలరాజు ప్రారంభించారు. అదే విధముగా అచ్చయ్యపాలెం, కండ్రికగూడెం గ్రామాల్లో డ్రైనేజీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో సుమారు యాభై రెండు కోట్ల వ్యయంతో అరవై ఎనిమిది సచివాలయాలు, అరవై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు, నలభై ఐదు విలేజ్ హెల్త్ క్లినిక్లను భవనాలను నిర్మించడం జరిగిందన్నారు. పోలవరం నియోజకవర్గంలో ప్రతి సచివాలయానికి నలభై లక్షలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిధులు కేటాయించారన్నారు. ఈ నిధుల సద్వినియోగంతో గ్రామాల రూపురేఖలు మారాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆరేటి సత్యనారాయణ, అట్లూరి రత్నాజీ, గంగులోతు మోహన్ రావు, సైదు బాజీ తదితరులు పాల్గొన్నారు.
పోలవరం నియోజకవర్గంలో కనివిని ఎరగని రీతిలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి నిదర్శనం ఈరోజు మరి ఏజెన్సీ గ్రామాలకి ఈరోజు మన గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా మరి సీసీ రోడ్లు కానీ రైళ్ళు కానీ ఈరోజు నిర్మాణం చేపట్టాం. మరి ఆ పనులన్నీ కూడా పూర్తయింది. పూర్తయిన వెంటనే మరి వాటిని ప్రారంభోత్సవాలు కూడా ఈరోజు ఘనంగా చేస్తున్నాం. గడప గడపకి మన ప్రభుత్వం నిధుల ద్వారా ఈ పోలవరం నియోజకవర్గంలో ప్రతి సచివాలయానికి నలభై లక్షలు మరి ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించారు. ఆ నిధులు కేటాయించడం వల్ల, ఆ పనులు జరగడం వల్ల మరి ఏజెన్సీ గ్రామాల్లో ఈరోజు రూపురేఖలే ఈరోజు మారిపోయింది. ఈరోజు గ్రామాల యొక్క స్వరూపమే మారింది. ఈరోజు సచివాలయ వ్యవస్థ ఒక దేవాలయంగా మరి పిలువబడుతుంది. ఈరోజు ఆ సచివాలయాలకి మరి పక్క భవనాలు కూడా ఈరోజు నిర్మాణాన్ని పూర్తి చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నాం.